సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం ప్రతినిత్యం గుడికి వెళ్ళొచ్చాం. మన మనకి ఏదైనా గ్రహ బాధలు ఉన్నప్పుడు గుడికి వెళ్ళినప్పుడు మనం ఏ గ్రహానికి చేస్తే ఎలాంటి ఫలితాలు పొందుతామో తెలుసుకుందాం. సూర్యుడి వల్ల ఆరోగ్యం, అధికారం, పదవి, ఉన్నత స్థాయి. చంద్రుడి వల్ల మానసిక సంతోషం, సుఖము, కీర్తి, మంచి సంతానం. కుజుడి వల్ల శక్తి, పట్టుదల, ఆటంకాలు తొలగుట. బుధుడు వల్ల కార్యదీక్ష, జ్ఞానం, వ్యాపార వృద్ధి. బృహస్పతి వల్ల ఉపాధి, భుక్తి, భక్తి, శుభకార్యాలు. శుక్రుడు వల్ల ధనము, సౌఖ్యము, సంపదలు. శనీశ్వరుడు వల్ల ఆటంకాలు తొలగడం, వృత్తి వ్యాపారాలు అనుకూలించడం, ఓర్పు, సహనం పెరగటం. రాహు వల్ల కష్టాలు తొలగడం, ప్రమాదాలు నివారణ, వ్యసనాలు తగ్గటం. కేతు వల్ల మానసిక ఆనందం, దైవభక్తి పెరగటం, ఆపదల నుండి రక్షణ. ఇవి నవగ్రహాల వల్ల మనకి కలిగే శుభ ఫలితాలను శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవిఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.